నమస్తే అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. ఈరోజు నేను అరటికాయ వేపుడు చేస్తున్నానండి. కూర అరటికాయ, పచ్చగా ఉంటుంది, ఆకు పచ్చగా ఉన్న అరటికాయ. ముందే చెక్కు తీసేసేసి శుభ్రంగా కడిగేసేసి ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. వేపుడు కాబట్టి దాంట్లో ఉల్లిపాయ కానీ పచ్చిమిరపకాయ కానీ ఏమేయను, తాలింపు గింజలు కూడా వేయనండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామంటే మెత్త మెత్తగా అయిపోతాయి ముక్కలు. అందుకని నిన్న కొంచెం అప్పడాలు వేయించుకున్నాం బాండీలో. ఆయిల్ ఉంది, ఆయిల్ పోసుకున్నాను బాండీలో. కరివేపాకు కడిగి పెట్టుకున్నానండి, కరివేపాకు వేస్తున్నాను కొంచెం. తర్వాత 4 ఎండుమిరపకాయలు వేస్తున్నాను. వేపుళ్ళలో ఎండుమిరపకాయలు వేసుకుంటే చాలా బాగుంటుందండి, అవి క్రిస్పీగా ఉంటాయి, మధ్య మధ్యలో అవి నంచుకొని తినచ్చు. 4 ఎండుమిరపకాయలు వేసాను. తర్వాత చిన్నులపాయ రెమ్మ ఒకటి చినిమేసి వేసాను అనమాట. స్మెల్ బాగుంటుంది చిన్నులపాయ వేస్తే. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నానండి, కొంచెం జీలకర్ర కూడా వేస్తే బాగుంటుంది. అవి కొంచెం బాగా వేగిన తర్వాత చిన్నులపాయని ఎప్పుడు డైరెక్ట్గా వేయకండి, అది నూనెలో చింది మళ్ళీ మన మొహాన పడుతుంది. కొంచెం చితిపేసేసి వేసుకోండి బాండీలో. తర్వాత తరిగి పెట్టుకున్న ముక్కలు బాండీలో వేస్తున్నానండి. మీకు తరగటం అవన్నీ చూపించట్లేదు, చెక్కు తీసి తరగటం, ఎందుకంటే లెంత్ అవుతుంది వీడియో, మీకు బోర్ కొడుతుందని డైరెక్ట్గా ముక్కలు కట్ చేసేసి చూపిస్తున్నాను వీడియోస్. ఆ తరిగి పెట్టుకున్న ముక్కలు అన్నీ మొత్తం బాండీలో వేసేసాను. పెద్ద గరిటె తీసుకోండి, అప్పుడు ఏంటంటే వేపళ్ళకి పెద్ద గరిటె తీసుకుంటే చిల్లుల గరిటె ముక్క ఎరగకుండా తొనకుండా పేస్ట్ లాగా అవ్వకుండా కూర బాగుంటుంది. ఎప్పుడు బాండీలో పెద్ద గరిటె తీసుకోండి వేపుళ్ళకి, ఫ్రైస్కి మాత్రం. నేను ముందే సాల్టును అదిగోండి క్రీమ్ స్టోన్ స్పూన్ వేస్తాను అనమాట ఎప్పుడు అది డబ్బాలన్నిట్లో. స్పూనున్నర ఉప్పు వేస్తున్నాను, చిన్న స్పూన్ వేసుకుంటాను ఎప్పుడు. ఉప్పు పసుపు వేస్తున్నానండి.
బాగా కలబెట్టుకోవాలి. అది బాండికి అతుక్కుపోతూ ఉంటుందండి కూర. అంతసేపు హై మీద ఉంచుకోవచ్చు స్టవ్, తాలింపు వేసినప్పుడు ముక్కలు వేసేటప్పుడు. ఆ తర్వాత ఉడికేటప్పుడు మాత్రం సిమ్ మీద పెట్టేసుకొని మూత పెట్టుకొని దాన్ని అలా వదిలేసేయండి. ఒక 5-10 నిమిషాలు పడుతుంది ఉడకటానికి ముక్కలు. ఉప్పు పసుపు వేసా కదండి, అందుకని పచ్చ పచ్చగా కనిపిస్తున్నాయి ముక్కలు. ఒక 5 నిమిషాలు వదిలేసేయండి. ఉడికిందో లేదో అని చూస్తున్నాను. ఉడికిందండి ముక్క, కాకపోతే ఇంకొంచెం ఇంకో 5 నిమిషాలు ఉంచితే బాగుంటుందని చెప్పని. బాగా కలిపెట్టండి కూర, ఎందుకంటే బాండిలో వేపుడు కాబట్టి కొంచెం బాండికి అతుక్కుంటాయి. ఉడికింది ముక్క, కాబట్టి ఇంకొక 5 నిమిషాలు ఉంచుదాము. కూర అరటికాయ కదా, పైన కొంచెం చెక్కు మనం ఎంత తీసినా కానీ తోలు ఇంకా కొంచెం ఉంటుంది లైట్గా. సొరకాయ ఒకటి, కూర అరటికాయ ఒకటి, ఇవన్నీ కొంచెం సేపు ఎక్కువసేపే ఉంచాల్సి వస్తుంది. ఇంకో 5 నిమిషాలు ఆగిన తర్వాత మళ్ళీ చూశాను, కూర బాగానే ఉడికిపోయిందండి. ఇంక ఇప్పుడు కారం వేసేసుకోవడమే. అది మన కూర ముక్కలు ఉడికిపోయింది బాగా. చూడండి, పేస్ట్గా అవ్వలేదు, ముక్కలు కూడా తునిగిపోలేదు. నేను ఎట్లా తరిగి అట్లానే ఉన్నాయి ముక్కలు. ఇంక కారం వేసేసుకుంటున్నాను. ఒక స్పూనున్నర కారం వేసేసుకున్నాను. ఎందుకంటే ఎండుమిరపకాయలు వేసాను కదండి, అవి కొంచెం ఘాటుగా ఉంటుంది కదా కూర, అందుకని స్పూనున్నర వేసాను. ఒకవేళ ఎండుమిరపకాయలు వేయకపోతే కనుక 2 స్పూన్లు వేసేదాన్ని. మీకు తాలింపు వేయటం ఇష్టం లేకపోయినా డైరెక్ట్గా ఆయిల్లో వేసేసైనా ముక్కలన్నీ వేసేసి మామూలుగా డైరెక్ట్గా చేసేసుకోవచ్చు. ఉప్పు, పసుపు, కారం వేసేసుకొని ముందు ముక్కలు తరిగి పెట్టుకొని డైరెక్ట్గా ఆయిల్లో ముక్కలు వేసేసి ఉప్పు పసుపు వేసేసి తర్వాత ఉడికిన తర్వాత కారం వేసేసుకొని దించుకోవచ్చు. ఉల్లిపాయలు వేసుకొని కూడా ఉల్లిపాయలతో కూడా కూర చేసుకోవచ్చు. దీన్ని ఫ్రై అంటామండి.